నాయకులకు ఈ సదస్సుకు హాజరైన ఐదు వామపక్ష పార్టీ కార్యకర్తలకు సిపిఎం పార్టీ జిల్లా కమిటీ నుంచి ప్రత్యేకంగా అభినందన తెలియజేస్తున్నాం వాస్తవంగా బ్యానర్ చూస్తే అర్థమవుతుంది అందరూ చదువుకున్న వాళ్ళు అనుకుంటున్నా ఎందుకు వామపక్ష పార్టీలు ఈ సదస్సును ఏర్పాటు చేసినాయి ఎందుకు ఐక్యంగా రాష్ట్రంలో కానీ దేశంలో కానీ బీజేపీ ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా కమ్యూనిస్టు పార్టీని ఎందుకు పోరాటం చేస్తున్న విషయాన్ని వామపక్ష పార్టీ కార్యకర్తలుగా దాని సానుభూతి పర సభ్యులు సానుభూతి పరులుగా మీ అందరికీ కూడా తెలియాల్సిన అవసరం ఉంది వాస్తవంగా దేశంలో ఎన్నటి ఎదుర్కోలేని ఒక నిర్బంధాన్ని భారత ప్రజాదీకం ఎదుర్కొంటూ ఉంది భారత కమ్యూనిస్ట్ పార్టీలు ఎర్రచెండ పార్టీలు ఎదుర్కొంటున్నాయి అంతేకాదు ఈ దేశంలో కార్మిక వర్గం తీవ్రమైన మరి హక్కులు అణించుకోకపోతుంటే వాళ్ళు చేస్తున్న పరిస్థితి మనకు తెలుస్తూ ఉంది రైతుల సమస్య మనకు తెలుసు ఈ విధంగా అనేక సమస్యలు భారతదేశంలో బిజెపి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ వర్గాన్ని ఏ తరగతిని కూడా వదిలేయలేదు ఇవాళ అన్నింటినీ తన ఆందోళనకు తీసుకురావటం కోసం ప్రయత్నం చేస్తుంది వీటన్నింటికి మూల గ్రంథమైన రాజ్యాంగాన్ని మార్చేయాలని ఇవాళ అనేక మంది ఎంపీలు మాట్లాడుతున్నారు బీజేపీ ఎంపీలు మన నిజాబాద్ లో కూడా అరవింద్ కర్ణాటకలో ఇంకో ఎంపీ మాట్లాడుతున్నాడు నాలుగు వందల సీట్లు వస్తే మేము ఈ రాజ్యాంగాన్ని మార్చేస్తామని ఏ చెప్తుంది ఆ రాజ్యాంగంలో కనీస వేతనాలు పొందపరుచుంది ఆ రాజ్యాంగంలో ఏ చెప్పింది ఆ రాజ్యాంగంలో కులాలకు మతాలకు అతీతంగా కేంద్ర ప్రభుత్వాలు పనిచేయాలి లౌకిక రాజ్యాంగం కొనసాగించాలి పరిస్థితి ఉంది ఏ చెప్తుంది ఆ రాజ్యాంగం స్త్రీలకు స్వేచ్ఛ ఉండాలి మరి చదువుకుని ఉండాలి అని రాజ్యాంగం చెప్తుంది రాజ్యాంగం ఎప్పుడేది రాజ్యాంగం ఏర్పడక ముందు భారతదేశంలో ప్రజల ఏంటి అనే విషయాలు మనకు అర్థం కావాలి దేశాన్ని పరిపాలించుకునే మరి మంచి చెడు మీ చేతిలో ఉంది మీరు చట్టం చేసి బాలసంగా అవుతారా ఈ మంచి పరిపూర్ణ చేసి మీరు స్వేచ్ఛగా ఉంటారా అనే విషయాన్ని అంబేద్కర్ చెప్తాడు అంతేకాదు ఆర్థిక సమర్థలు ఈ దేశంలో అందుకోసమే రిజర్వేషన్ పెట్టాడు ఆర్థిక సమర్థలు విద్యని కాశీకరణ చేస్తున్న పరిస్థితి ఉంది విద్యను ఆర్ఎస్ఎస్ ఆధీనంలో బీజేపీ ప్రభుత్వం పనిచేసి ఇవాళ విద్యను ఇవాళ బీజేపీ ప్రభుత్వం అనుగుణంగా కాశీకరణ చేస్తుంది ఇవాళ విద్యాలయాన్ని ప్రణాళికపరం చేస్తున్న పరిస్థితి ఉంది వేతనాలను వేతన చట్టాలు రద్దు చేస్తున్న పరిస్థితి ఉంది రైతుకు కొత్త చట్టాలు ఇస్తున్న పరిస్థితి ఉంది ఇవి మనం చూస్తూ ఉన్నాం ఎన్నడలేని విధంగా

చట్టం నిర్వహించింది నల్ల చట్టాన్ని తీసుకొచ్చింది రైతులను చట్ట ప్రయత్నం చేస్తుంది తన భూమిలో తనే బాలిసలుగా కూర్చుంది